మా వాళ్ళందరూ మంచిగున్నారా? నేను మంచిగున్నా. ఇవాళ నేను పొయ్యి కాడ మంచిగా టమాటా చారు చేస్తానా. టమాటా చారు అని అంటే ఇది టమాటా రసం అని అంటారు కొన్ని ప్రాంతాలల్లో. మా తెలంగాణలో అయితే మేము టమాటా చారు అని అంటాము. ఈ టమాటా చారు మా తెలంగాణ పద్ధతిలో నేను టమాటా చారు చేస్తాను, మీరు చూడండి. ముందుగానైతే ఇవి కడిగి ఉడకబెడతా. ఇంకా శుభ్రంగా కడుక్కోవాలి. అలా టమాటాకు పురుగు అది ఇది ఉన్నదా చూసుకోవాలి. ఈ పండు టమాటాలు తీసుకోవాలి. కొద్దిగా కచ్చపచ్చిన్న టమాటాలు చేసుకుంటే మంచిగా ఉంటుంది, పుల్ల పుల్ల కమ్మగా ఉంటుంది. కొన్ని నీళ్ళు పోసుకోవాలి, కొద్దిగానే కొద్దిగా నీళ్ళు పోసుకొని ముందుగానైతే పొయ్యి అంటు పెట్టినా, పొయ్యి మీద పెడతాను, ఉడుకుతాయి. చింతపండు తీసుకున్నా, ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు. బాగా వేసుకోవద్దు చింతపండు, కొద్దిగానే వేసుకోవాలి. ఇది కూడా నానబెట్టి పెడతా ఇప్పుడు. టమాటాలు ఉడుకుతున్నాయి. టమాటాలు ఉడికేదాకా ఒక ఉల్లిగడ్డ తీసుకున్నా, ఒక ఉల్లిగడ్డ, ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిగడ్డ. ఉడికినాయి టమాటాలు, ఇట్లా మెత్తగా ఉడికినాయి. దించుతా. దించి ఇక వేరే దాంట్లో పోసుకోవాలి. చల్లారుతుంది. చల్లారినాక పిసికి మంచిగా చారు చేసుకోవాలి. ఉడకబెట్టిన టమాటాలు చల్లారినాయి. ఇప్పుడు పిసుకుతాను ఇక, మంచిగా పిసకాలి దీన్ని. పూర్తిగా చల్లారినాక పిసకాలి దీన్ని, లేకుంటే చేతులు కాలుతాయి, వేడిగా ఉంటుంది. ఇప్పుడు ఈ పులుసు ఈ కంచుట్లో పోసుకోవాలి. తీసేసిన దానిలో ఇంకా కొన్ని నీళ్ళు పోసుకొని ఇంకా కొద్దిగా రసం వెళ్తుంది ఇందులో.
ఒకటి రెండు టమాటా వక్కలు పోయినా ఏం కాదు, మంచివే. నానబెట్టిన చింతపండు ఉన్నది కదా, ఇది కూడా పులుసు పిసుకొని ఇలా పోసుకోవాలి. ఇప్పుడు కొన్ని నీళ్ళు పోసుకోవాలి ఇలా. కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు, శుభ్రంగా కడిగి పెట్టుకున్న కల్జామాకు రింగాలు, 2 చెంచాల కారం ఎత్తన్నా, సగం చెంచాడు పసుపు, సగం చెంచాడంతా జీలకర్ర మెంతుల పొడి. మంచిగా కలుపుకొని మంట పెట్టాలి, మంచిగా మసులుతుంది. పావడంతా నూనె పోసిన, సగం చెంచాడంతా జీలకర్ర ఎత్తన్నా, ఒక 3 ఎండిన మిరపకాయలు, 2 కల్జామాకు రింగలు, కచ్చపచ్చ దంచుకున్న ఒక 4-5 ఎల్లిపాయలు, రసలం చేసిన పసుపు, కొద్దిగంత పసుపు, మంచిగా అయింది టమాటా చారు. మంచిగా ఉంటుంది టమాటా చారు. మీకు టమాటా చారు అమ్మ చేసింది నచ్చితే మీరు కూడా చేసుకోండి. సరేనా మరి? నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా మరి.